లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఆంధ్రాకి ఇప్పటి వరకు దావోస్ నుంచి ఎక్కువ పెట్టుబడులు తీసుకొచ్చిన లీడర్ ఎవరు? A Chandrababu Naidu, B Jagan. Andhra Pradesh రాజకీయాల్లో మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టు మరియు తదనంతరం పరిణామాలు పెను సంచలనాన్ని సృష్టించాయి. ముఖ్యంగా బెయిల్ మీద విడుదలైన కేవలం 6 గంటల వ్యవధిలోనే ఆయన అనుసరించిన వ్యూహాలు ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి ఊహించని సవాలుగా మారాయి. రాజకీయాల్లో దూకుడుకు మారుపేరుగా నిలిచిన జోగి రమేష్ జైలు నుంచి బయటకు రాగానే తనదైన శైలిలో విరుచుకుపడడం రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరిచింది. సాధారణంగా ఏ నాయకుడైనా జైలు నుంచి విడుదలైతే తర్వాత కొద్ది రోజుల పాటు మౌనంగా ఉండి పరిస్థితులను సమీక్షించుకుంటారు. కానీ జోగి రమేష్ అందుకు భిన్నంగా అడుగులు వేశారు. విడుదలైన నిమిషం నుంచే తన గళాన్ని వినిపించడం ప్రారంభించారు. తనపై వచ్చిన ఆరోపణలు తిప్పికొట్టడమే కాకుండా ప్రభుత్వంపై ఎదురుదాడికి దిగడం ద్వారా కేడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపారు. ఆ 6 గంటల సమయంలో ఆయన మీడియా ముందు చేసిన వ్యాఖ్యలు మరియు తన అనుచరులతో నిర్వహించిన సమావేశాలు కూటమి నేతలకు నిద్ర లేకుండా చేశాయని చెప్పవచ్చు. జోగి రమేష్ తన నియోజకవర్గంలో మరియు రాష్ట్ర స్థాయిలో అనుసరించిన దూకుడు వైఖరి కూటమి పార్టీల వ్యూహకర్తలకు ఒక గట్టి హెచ్చరికగా పరిణమించింది. తన అరెస్టును ఒక రాజకీయ వేధింపులా చిత్రీకరించడంలో ఆయన సఫలీకృతం అయ్యారు. దీనివల్ల సానుభూతి పవనాలు వీచేలా చేయడమే కాకుండా ప్రభుత్వం కావాలనే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందనే సంకేతాలు ప్రజల్లోకి బలంగా పంపారు. ముఖ్యంగా పోలీసుల తీరుపై ఆయన చేసిన ఘాటు వ్యాఖ్యలు యంత్రాంగాన్ని ఆత్మరక్షణలో పడేశాయి. ఆ 6 గంటల వ్యవధిలో ఆయన చేసిన ప్రతి కదలిక సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యింది. ఇది అధికార పక్షానికి ఒక రకమైన తలనొప్పిగా మారింది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి చేపట్టిన చర్యలను ఆయన తన వాగ్దాటితో తిప్పికొట్టారు. రాజకీయాల్లో సమయం చాలా విలువైనది. జోగి రమేష్ ఆ కొద్దిపాటి సమయాన్ని అత్యంత సమర్థవంతంగా వాడుకున్నారు. కూటమి ప్రభుత్వం తనను ఇబ్బంది పెట్టాలని చూస్తే తాను మరింత రెట్టింపు ఉత్సాహంతో పోరాడతానని ఆయన చేతుల్లో చూపించారు. దీనివల్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక్కసారిగా యాక్టివ్ అయ్యాయి. ప్రతిపక్ష నేతగా తన బాధ్యతలను నిర్వహిస్తూనే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో ఆయన వేగం పెంచారు. ఈ పరిణామం కూటమి నాయకులను పునరాలోచనలో పడేసింది. అక్రమ కేసులు పెట్టి భయపెట్టాలని చూస్తే ఫలితం రివర్స్ అవుతుందనే విషయాన్ని ఆయన నిరూపించారు. జోగి రమేష్ విడుదల తర్వాత కనిపిస్తున్న ఈ దూకుడు రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో మరిన్ని కీలక మార్పులకు దారితీసే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఆయన్ను కట్టడి చేసేందుకు మరిన్ని ప్రయత్నాలు చేయవచ్చు. కానీ ఆయన చూపిస్తున్న తెగువ మాత్రం సామాన్య కార్యకర్తల్లో బలాన్ని నింపింది. మొత్తానికి బెయిల్ వచ్చిన 6 గంటల్లో జోగి రమేష్ సృష్టించిన ఈ రాజకీయ ప్రకంపనలు కూటమికి పెద్ద పరీక్షగా నిలిచాయి. ప్రభుత్వం అణచివేత ధోరణిని ఎదురిస్తూ ఆయన చేసిన ఈ పోరాటం రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యేక చర్చకు దారితీసింది. ఇది కేవలం ఒక నాయకుడి విడుదల మాత్రమే కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాగుతున్న ఒక బలమైన గళంగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.